పైలేరియా రోగులకు కిట్స్ అందజేత. జీవీఎంసీ అరవయవ వార్డు ఇందిరాకాలనీ ఒకటి యూపీహెచ్ సీ పరిధిలో ఉన్న పైలేరియా వ్యాధిగ్రస్తులకు మంగళవారం ఆసుపత్రి వైద్యాధికారి జీవీ సాయిసుజీత్ ఆధ్వర్యంలో జిల్లా మలేరియా విభాగం హెల్త్ సూపర్ వైజర్ బొడ్డేటి సూర్యనారాయణ ఫైలేరియా మార్బిడిటీ management kits అందజేశారు. అనంతరం health assistant YV Ramana morbidity management kits ను ఎలా ఉపయోగించాలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్ వైజర్ డి శ్రీనివాసరావు తదితరులతో పాటు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. పైలేరియా రోగులకు కిట్స్ అందజేత. జీవీఎంసీ అరవయవ వార్డు ఇందిరాకాలనీ ఒకటి యూపీహెచ్ సీ పరిధిలో ఉన్న పైలేరియా వ్యాధిగ్రస్తులకు మంగళవారం ఆసుపత్రి వైద్యాధికారి జీవీ సాయిసుజీత్ ఆధ్వర్యంలో జిల్లా మలేరియా విభాగం హెల్త్ సూపర్ వైజర్ బొడ్డేటి సూర్యనారాయణ ఫైలేరియా మార్బిడిటీ management kits అందజేశారు. అనంతరం health assistant YV Ramana morbidity management kits ను ఎలా ఉపయోగించాలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్ వైజర్ డి శ్రీనివాసరావు తదితరులతో పాటు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.